మెట్రో విస్తరణపై సీఎం రేవంత్ రెడ్డితో సుదీర్ఘంగా చర్చించామని మెట్రోరైలు ఎండీ ఎన్వీఎస్‌రెడ్డి అన్నారు. రెండవ దశలో ఆరు కారిడార్లతో నూట పదహారు పాయింట్ నాలుగు కిలోమీటర్ల మెట్రోకు ప్రణాళిక రచించామన్నారు. ప్రస్తుతం ఐదు కారిడార్లకు డీపీఆర్ సిద్ధం చేసి పంపించామన్నారు. నాలుగు శాతం నిధులు పీపీపీ నుంచి సేకరించాలని కేంద్రం షరతు పెట్టిందన్న ఆయన నిధుల విషయంలో సీఎం నుంచి స్పష్టమైన హామీ ఉందన్నారు. ముంబై, చెన్నైలో లక్షల కోట్లతో మెట్రో విస్తరిస్తున్నారన్న ఎన్వీఎస్‌రెడ్డి మెట్రో విస్తరణ లేకపోవడంతో హైదరాబాద్ మూడో స్థానంలో ఉందన్నారు. ఇంకా నిర్లక్ష్యం చేస్తే తొమ్మిదో స్థానానికి పడిపోతామని ఆందోళన వ్యక్తం చేశారు.
There are trillions of dollars everybody wants to invest in India. India is supposed to be now today heaven for private sector investments. ఇదివరకు చైనాలో పెట్టేవారు. చైనా చైనాలో కంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేది ప్రపంచంలో జరుగుతుంది, కేవలం భారతదేశంలో మాత్రమే. దానివల్ల ఏంటంటే మనకి ట్రమెండస్ అడ్వాంటేజ్ ఉంది. So that is not an issue, మనకి వస్తుంది అనమాట. మనకు కావాల్సిందల్లా ప్రభుత్వం గార్ భారత ప్రభుత్వం యొక్క శాంక్షన్ కావాలి. ఒకసారి భారత ప్రభుత్వం శాంక్షన్ వస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ కూడా మనం టైఅప్ చేసుకుని ఛాన్స్ ఉంది. ఎందుకంటే సీఎం గారు అష్యూరెన్స్ ఇస్తున్నారు మీకు మెట్రో గురించి, don't worry about funding. Okay, నేను మీకు ఎంత కావాలంటే అంత నేను ఫండ్స్ రిలీజ్ చేస్తాను. ఓల్డ్ సిటీకి ఆల్రెడీ ఆయన ఫండ్స్ రిలీజ్ చేయడం మొదలుపెట్టడం జరిగింది. ఓకే, ఫండ్స్ చేస్తున్నాము. సో దానివల్ల ఈ ప్రాజెక్ట్ గురించి ఏమో అపోహలు మాత్రం వద్దని చెప్పేసి మీకు మా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జనవరి ఫస్ట్ వీక్ నుంచి యాక్చువల్ పనులు మొదలు పెడతాము. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ కోసం వెయిట్ చేయకుండా, ఎందుకంటే చాలా పనులు చేయాలి. ఎందుకంటే సెంట్రల్ మీడియన్ బ్యారికేషన్ చేసుకుని ఇనిషియలీ యూటిలిటీస్ ప్రోబింగ్ చేయాలి, తర్వాత యూటిలిటీస్ షిఫ్టింగ్ ప్లాన్ చేయాలి, తర్వాత జియో టెక్నికల్ ఇన్వెస్టిగేషన్స్ భూ సామర్థ్యం మీద ప్లాన్స్ చేయవలసి వస్తుంది. ఇవన్నీ కూడా జనవరి ఫస్ట్ వీక్లో చేయాలని చెప్పి సీఎం గారు ఏమంటున్నారంటే as early as possible you start, don't wait for government of India. ఆ గవర్నమెంట్ ఆఫ్ శాంక్షన్స్ టైం పట్టినా కానీ మీరు ఓల్డ్ సిటీ కనుక మీరు మొదలు పెడితే ఒక అడ్వాంటేజ్ ఉంటుంది, ఇవన్నీ చేద్దామని చెప్పేసి. సో జనవరి ఫస్ట్ వీక్కి ఇది ప్లాన్ చేస్తూ ఉన్నాము. హోప్ఫుల్లీ సెకండ్ ఫేజ్లో అంత ప్రాబ్లం ఉండదు అనుకుంటున్నాను. ఎందుకంటే this is much easier when compare to first phase. Second phase is going to be cake walk. ఒక్కసారి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా శాంక్షన్ వస్తే బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. అన్ని చోట్ల కూడా ఒకేసారి పనులు మొదలు పెడతాము. చేసి ఫోర్ ఇయర్స్లో కంప్లీట్ చేయగలను కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది.